హాయ్ అండి, నమస్తే. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈరోజు ఒక చిన్న క్వశ్చన్ పెడుతున్నానండి. ఆ క్వశ్చన్ ఏంటో మీరు చూస్తూ ఉండండి. ఇవి ఒకప్పుడు మనకు సర్ఫ్, మాకైతే ఇక్కడ telangana వైపు అయితే సర్ఫ్కి వచ్చే డబ్బాలండి. ఒక మూడేమో వేరే రకం ఏదో అన్నీ ఇట్లా మనము రిలయన్స్లో మనకు అన్నీ ఫ్రీగా వచ్చే డబ్బాలు అన్నట్టు. సరే, అవన్నీ దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి వాడి పక్కన పడేసా. ప్లాస్టిక్ వాడొద్దు అన్నప్పుడు పక్కన పడేసా. అయితే ఇది డబ్బా ఒక కాటన్ డబ్బాలో వేసి అన్నీ పైన పెట్టాను. మొన్న తీయించి కడిగిచ్చాను. సరే, దాన్ని ఏం చేయాలి, ఒక చిన్న థాట్ ఉంది. కానీ ఈసారి నా థాట్ నేను ఉపయోగించొద్దు, మా ఫ్రెండ్స్ని అడగాలి, నా యూట్యూబ్ ఫ్యామిలీని అడగాలి, అడిగి దాని ప్రకారం చేద్దాము అన్నట్టుగా నేను దీన్ని మీకే వదిలేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఏదైనా చెట్ల కొరకే ఇవైతే డబ్బాలు అయితే మొత్తం తొమ్మిది డబ్బాలు ఉన్నాయి. ఒక్కొక్క సైజు వారీగా మూడు మూడు ఎంచుకున్నాను. ఇంకొకటో రెండో ఉన్నాయి కానీ అన్నీ కూడా మూడు మూడుగానే ఉన్నాయి కాబట్టి సరే మూడు మూడుగా తీసుకున్నాను. అవి ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి ఇంకేమన్నా చేయాలా, పెయింటింగా, డిజైనా, ఏంటిది అనేది మిమ్మల్ని అడిగి మీ సలహా సూచనలు తీసుకొని చేద్దామని ఈసారి డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ప్రతిసారి నేనే చేస్తున్నా కాబట్టి మీకు నచ్చుతుందో నచ్చట్లేదో, ఈసారి మీరు చెప్పిన మాట విని చేస్తే ఎలా ఉంటుంది అనేసి ఒకటి మిమ్మల్ని అడుగుదామనేసి మీకు చిన్న క్వశ్చన్ ఇస్తున్నానండి. నాకు answer ఇవ్వండి, అంటే answer కూడా కమెంట్ ద్వారా పెట్టండి. అలా అయితే ఒక మూడు రకాల పెయింట్లు వేసి పెట్టాను. ఎల్లోను బ్లూ కలర్ ఒకటి కొత్తగా తెప్పించాను. ఆ పింక్ అయితే ఉండే ఇంట్లోనే, మనం తులసి కోటకేసింది ఉండే కదా, అది ఉండేది. పింక్ కూడా అది మొత్తము అదే పింక్ కలర్ కాదండి, అది కూడా కలరు ఇట్లా మిక్స్ చేసి చేసుకున్న తయారు చేసుకున్నదే. సరే, అలా ఫస్ట్ పింక్ వేసాను. అయితే అది వీడియోలో మీకు రెడ్గా కనిపిస్తుంది, పింక్ వేసాను. తర్వాత ఒక మూడింటికి ఎల్లో వేసాను. సైజుల వారీగా కలర్లు వేసుకున్నాను. ఈ బ్లూ ఒకటి నాకు బాగా అనిపించి ఇది కూడా తెప్పించుకున్నాను. తప్పకుండా ఫ్రెండ్స్, ఊరికే నేను చెప్పింది నేను చేసింది మీరు చూడడం కాదు, ఈసారి మీరు చెప్పి నాతో చేయించుకొని మీరు వీడియోలు చూడాలి. అదండి మీకు చిన్న క్వశ్చన్ అంటే అది. మీరు చెప్పండి, ఈ డబ్బాలకి ఏం చేద్దాం, చెట్ల కొరకే కాబట్టి ఎలా అయితే బాగుంటుంది అని మీరు కమెంట్ ద్వారా నాకు చెప్పండి. దాని ప్రకారం చేసుకుందాము. చాలా వరకు కూడా ఇంట్లో ప్లాస్టిక్ అనేది అవాయిడ్ చేస్తున్నానండి నేను కూడా. ఎందుకంటే ఇప్పుడు కాదు, ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అవాయిడ్ చేస్తున్నాను. కాకపోతే గాజు ఏమవుతుంది తెలుసా అండి, మొన్న వంటింట్లో నాకు ఉప్పు కారం రెండు గాజుల సీసాలు పెట్టుకున్నా కదా, ఉప్పుది చేయి జారిపోయిందండి. మనం వంట చేసేటప్పుడు ఎలాగో చేతికి కొంచెం నూనె జిడ్డు అలా ఉంటుంది కదా, చేయి జారిపోయి అది పగిలిపోయింది. ఇక మళ్ళీ అది ఇదేంటి ఇట్లా పగిలిపోయింది, మళ్ళీ ఏం పెట్టుకోవాలి, మళ్ళీ ప్లాస్టిక్ వస్తే బాగుండదు, పిల్లలు కూడా ప్లాస్టిక్ వాడొద్దమ్మా అంటున్నారు. సరే ఏదో ఒకటి చూద్దాంలే అనేసి మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికైతే అలా వదిలేశాను. సరే అదే పక్కన పెడితే ఈ పాత డబ్బాలకి నేను ఇలా రంగులు పూసి పెట్టాను. మూడు మూడు చొప్పున ఒక్కొక్క రంగు చొప్పున పూసి పెట్టాను. దీనికి ఏం చేద్దామో ఎలా చేద్దామో తప్పకుండా మీరే సలహా నాకు ఇవ్వాలండి. మీ సలహా కొరకు వెయిట్ చేస్తుంటాను. Bye bye bye.